Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరికీ ముందుగా శుభోదయం, అలాగే happy Sunday.
Happy Sunday friends.
Tanuja అయితే పూలు కోస్తా ఉంది, నిహారిక ఇంకా
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
యుద్ధం స్టార్ట్ చేస్తుంది. పూలు బాగా కాసాయమ్మా ఈరోజా. ఏ చూపి.
ఇంకా బయట కూడా ఉన్నాయి.
ఇది అరటి గోల మొగ్గ కూడా తీయాలమ్మా అది.
అరటికాయలు ఇంకా పెద్ద అవ్వలేదు కదండి. అరటికాయలు అయిపోయినాయా?
ఆ మొగ్గ తీస్తే ఊరుతుంది అనమాట కాయ. బయట కూడా ఉంటున్నాయి చూడు పూలు.
మావా, అంతకు ముందు మందార పూలు పటపట అన్ని రాలిపోతా ఉండే, తక్కువగా కాసినవి. ఇప్పుడు ఇక్కడ మట్ట కొట్టేసింది చూసావా?
చెట్టు ఉంది కదా ఇక్కడ, ఈ ప్లేస్లో చెట్టు ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆ చెట్టు ఎప్పుడైతే తీసేసిన తర్వాత కాస్త ఎండ తగలుతా పూలు బాగా వస్తున్నాయి. ఎక్కువ వస్తున్నాయి.
బాగా బాగా కాస్తున్నాయి. అవును
బాగా వస్తున్నాయి. ఏ చెట్టుకైనా ఎండ తగలాలిగా.
అవును.
ఆమెందుకు పిలుస్తుంది? పొద్దునే స్టార్ట్ చేసింది.
ఏం మళ్ళీ స్టార్ట్ చేసినావా? రే ఆ చింటూ గాడికి కొద్దిగా రెస్ట్ ఇరా, నాన్నారి పాపము, వాడిని మర్గారు గిర్గారు అంతా తొక్కేతలు నవ్వుతున్నావు.
మా నీ టీ షర్ట్ ఇస్తాను.
ఉన్నాయా పూలు? కస్తూరి పూలు? కోసుకో కోసుకో.
డాడీ చూపిపో జంతువులు అవన్నీ.
కట్టనీరా, తొట్లు కూడా ఇంకా సెట్ చేయలేదు కదా, అయిపోతాయి. అయిన తర్వాత నీట్గా ఒకసారి ఫ్రెండ్స్ మీకు ఒకరోజు ముందు తిరణాల రోజు ఎలా ఉంటుంది అనేది ఆ తేడా చూపిస్తాను వీడియోలో.
మావా, ఈరోజు నేను చీర కట్టుకోవాలా డ్రెస్ వేసుకోవాలా?
శారీ కట్టుకో,
ఏదైనా మళ్ళీ రీల్స్ చేపిస్తావా?
స్కిట్ కూడా ఉంది.
అంటే లాగ్ స్టార్ట్ చేశాను కదా, ఒకవేళ ఏమైనా వంట మళ్ళీ అయిపోతుందా
ఏంది? ఏం కాదు ఏం కాదు,
ఏం కదా?
స్కిట్లు కూడా ఉన్నాయిలే కానీ రాసి పెట్టాను కదా నిన్న.
సరే, అందుకోసమే
కానీ టైం అయితే 6 అవుతుంది ఫ్రెండ్స్.
డాడీ ఏంటి వెళ్ళట్లేదు, వెళ్ళట్లేదు ఇది.
ఏందమ్మా ఎందుకని వెళ్ళటం లేదు? ఆ పక్క తీయాలి కదా. ఒక నిమిషం ఉండు, అట్లే అట్లే వచ్చేసింది. అది లాకు, 2 లాకులు ఉంటాయి చింటుగాడికి.
రెండు పెట్టించావు లాగ్.
కాదు ఆటోమేటిక్గా అయ్యే పడ్డాయి అన్నమాట. చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఫ్రెండ్స్.
ఇప్పుడు వెళ్తుంది నీట్గా, ఇందాక డ్రుక్కు డ్రుక్కు అంటుంది.
డుకు డుకు అంటున్నాను.
ఇంక స్టార్ట్ చేస్తుంది, వాడి ప్రాణం తీసేస్తుంది.
మా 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 టమాటా చెట్లు నీళ్ళు పడుతున్నా. టమాటా కాయలు పండాయమ్మా?
పండినట్టున్నాయిరా, వెళ్ళి చూడుకో.
ఎక్కడ పండుంది? ఇక్కడ కావాలి ఒకటి ఉంది మా పెద్దది. ఇప్పుడే కోసేస్తాలే ఎందుకు కానీ. బాగా పండింది, పెద్ద కాయ. ఆహా, లైట్గా అటు పక్క పండాలి కావాలి మా ఇజ్జుడు. అబ్బా పెద్ద కాయమ్మా, పెద్ద కాయ. ఇంకేమన్నా కాయలు ఉన్నాయా? పచ్చికాయలు ఉన్నాయి. మిద్దిపైన ఏమైనా కాయలు కాసాయా? ఒక కాయ కనిపిస్తుంది.
బాగా పండిందా కొంచెం ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే పందికొక్కులు కొరికేస్తుంది. పందులు చూసినాయి అంటే కొరికేస్తుంది. అందుకోసం కొంచెం దూరంగా ఉన్నప్పుడు కోసేస్తే ఏంటంటే బాగుంటుంది, వాటికి అందకుండా బాగుంటుంది.
ఈ రేగ్గా చెట్టు ఏంది మా అసలు?
ఇంకా ఎదగాలి కదా.
చైతన్య ఏం చేస్తుంది?
ఈ మొక్కజొన్న చెట్లకు కూడా పెద్ద పెద్ద కంకులన్నీ ఇంచేసాము, పాకానికి వచ్చినాయి అన్నీ. ఇంకా చిన్న చిన్న కంకులు ఉన్నాయి, అందుకోసం వాటర్ పెట్టాల్సి వస్తుంది. ఏంటో ఫ్రెండ్స్, అంటే సత్తవ బాగా లేకనో ఏమో, చిన్న చిన్న కంకులే పాకానికి వచ్చేస్తాయి.
సరే, నేను మిద్దిపైన టమాటాలు చూసి వస్తా.
చెప్పి పోరా.
అమ్మో చైతన్య ఏంది మంచం పైన ఎగరుతుంది? చైతు ఏం మా అలిగింది? ఏముంది ఆ పిల్లకి? ఏయ్ పైకి లే లే. దొరికిందా? ఇలాంటి కాయలు కొయ్యబాకు చైతు, ఇంకా పాకానికి రావాలి సరేనా?
ఇది
తినబాకు, కూరలో కాదు కదా. దా దా కిందకి వెళ్దాం దా. డాడీ వచ్చాడా? చైతు డాడీ వచ్చాడా? దా.
అవును ఫ్రెండ్స్, ఉదయాన్నే చేపలకు వచ్చేసాము.
కేజీ
గుడ్డి కొనంగ చేపలు ఇవి.
ఉండాయి, ఈ సైజు ఉంది. అవి పెద్ద పెద్ద కూడా చిన్న చిన్నవి వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన.
ముళ్ళు ఉంటాయి కానీ పులుసు బాగుంటుంది.
ఆయన కాలేజీ పోవాలని.
గుడ్డి కొనంగ ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ చేప తీసుకుంటున్నాము. ఇదేం చేప అదేమా?
గండుమయ్య గండుమయ్య రాగింది.
గన్నుమయ్య.
చూస్తే.
ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి బంగారు తీగలు, పక్కన కాగెండ్లు, సందువాలు, ఇవి మోసగెండ్లు. గెండ్లలో ఒక రకం అన్నమాట. ఇది కూడా బాగుంటుంది టేస్ట్గా. ఈరోజు మన ఇంట్లో అయితే ఇదే ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే దోశ, అందులోకి కాల్చిన బాయిలర్ కోడి చికెను. నేను ఇంతకుముందు ఎప్పుడూ తెస్తాను కదా ఫ్రెండ్స్ షాపు, ఆ షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చేసాను. ఒక 100 రూపాయలు తెచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ చేపలు తీసుకున్నాం కదా, ఆ బడ్జెట్ ఈ బడ్జెట్ ఒకే బడ్జెట్ అన్నమాట. మనది అసలే లో బడ్జెట్.
నువ్వు
మార్నింగ్ అయితే దోశలో చికెన్ రెడీ చేస్తూ ఉంది నిహారిక. ఇంకా నేను జుట్టు కోడి తెచ్చి, అదైతే 150 రూపాయల కోడి, కేజీ పడచ్చు, కేజీన్నర పడచ్చు. అది తీసుకొచ్చి కాల్చి కట్ చేసే లోపల లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఒక 100 రూపాయలు తెచ్చేసుకొని మార్నింగ్ సర్దుకున్నామంటే ఇంకా మధ్యాహ్నానికి చేపల పులుసు సరిపోద్ది.
బావా తలకాయ ఏది? తలకాయ ఏది లేదు.
తలకాయ వేసినట్లేలే.
వేయలా కాళ్ళు ఇదిగో.
చూసారా ఫ్రెండ్స్, కాల్చితే ఎట్లా ఉందో పైన ఆయిల్ ఆయిల్గా. కాల్చుకుంటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. కోడైనా చేప అయినా ఏదైనా సరే. టైం 8 అవుతా ఉంది. పాప నిహారిక ఇక్కడ చేరి పొయ్యి వస్తూ ఉంది ఫ్రెండ్స్.
ఈ రాయి పగిలిపోయింది బాబు, పొయ్యి రాయి మళ్ళీ ఇబ్బంది అయిపోయింది అసలు.
అవునా?
దబరా పడిపోతుంది, నాకు వాళ్ళు ఇబ్బంది అయిపోయింది. పొయ్యి కాడ బీపీ వచ్చేస్తుంది నాకు.
బీపీ ఎందుకు?
దబర పెడుతున్నానా జారిపోతుంది. రాయి ఎడబెట్టేసాను.
అదేమన్నా కావాలని పడుతుందా? అక్కడ సపోర్ట్ లేక కదా పడిపోతుంది. అది కొద్దిగా ఆలోచించాలా. బీపీ ఎందుకు? బీపీ తెచ్చుకుంటే నీకే నష్టం.
నేను నష్టపోతే నువ్వు నష్టపోవా?
ఆ నష్టపోయేదానికి కారణం చూసి ఎందువల్ల అనేది కొద్ది కూల్గా ఆలోచించాలి అంతే, ఇంకేం లేదు. నేను మంటేస్తేట్రా మండిందా?
నువ్వు మంటేసేసరికి కూర పొగ వాసన వచ్చేసి.
ఉండు, ఇప్పుడు చికెన్ కూర చేసి తర్వాత చేపల కాడికి వెళ్తా.
Okay okay
ఉండు, నువ్వేమనుకోనంటే నేను ఒక మాట చెప్తా.
సరే చెప్పు.
పొద్దున్నే వెళ్తే స్టిక్ ఒకటి తీసుకొని ఏదో ఎంత పెద్ద చేప పట్టుకొచ్చేటట్టు.
అది ఇంకా ఏందబ్బా అనలేదు, ఎగతాళి చేయలేదు అనుకుంటున్నా. ఇదిగో చెప్పేది నేను, చేప ఏ టైంలో తిరుగుతుందో ఎక్కడ తిరుగుతుందో ఎవరికి తెలియదు. అట్లా నేను వాకింగ్ పోయినప్పుడు చేతిలో పట్టుకోపోయా స్టిక్, అదేం పెద్ద బరువు కాదు కదా.
బోరు.
ఒక ఎరేసి చూస్తాను, పడిందనుకో ఓకే, పడలేదనుకో మామూలుగా అయితే అలల దగ్గర మటుకు పడదు. పెద్ద చేప అంతా లోపల ఉంటుంది అనమాట. ఇటు సైడ్ ఉందంట బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కాడికి పోవాలంటే దగ్గర దగ్గర 8 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుంది. మన చింటూగా ఆడికి పోయే లోపల కుయ్యో మొర్రో అంటాడు.
వద్దు బావా, ఎందుకంటే ఎండగల మొన్న ఎండకే చూడు అసలు ఎట్టయిపోయావు.
ఏ లేదు నిహారిక, ఆ పని నేను చేప పట్టగలను కాబట్టి వెళ్తున్నా.
పట్టగలవు నాకు తెలుసు.
కాకపోతే నేను పోయినప్పుడు అక్కడ ఉండటం లాయి.
సరేలే. కాకపోతే ఏంటంటే ఆ చేప పడే టైము మనకు తెలీదు.
ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకోండి ఈ వీడియోలో. ఖచ్చితంగా స్టిక్కి 1 కేజీ 2 కేజీలు చేప పడుతుంది. నేను ఆ రోజు మళ్ళీ మీకు చెప్తాను, గుర్తు చేస్తాను ఈ మాట. నేను చేపలు నేను వేసే దగ్గర చేపలు ఉండటం లేదో, లేదా చేపలు లేని దగ్గర నేను వేస్తున్నాను అర్థం కాలేదు. ట్రై చేస్తా ఉన్నా ఫ్రెండ్స్.
లేదు
అది పడిన రోజు మీకు నేను ఖచ్చితంగా వీడియో పెడతాను. ఫిష్ హంటింగ్ మామూలు విషయం కాదు. ఫిష్ హంటింగ్ అంటే చాలా చాలా ఓపిక ఉండాలా, చెప్పినంత ఈజీ కాదు.
బావా, నువ్వు చేపలు పడే కాడే వేస్తున్నావు, కాకపోతే ఆ చేపలు వచ్చే టయానికి నువ్వు వెళ్ళట్లా.
అలల కాడ ఉండవు నిహారిక, మన దగ్గర ఎక్కువ రాళ్ళు ఎక్కడ.
సరే
ఏందిరా ఏంది అటు పిలుస్తున్నావు?
మా కారం అవన్నీ తెచ్చిపెట్టరా ఎందుకు?
స్మెల్ వస్తున్నాయి లోపలవాడికి, నిలవలేకపోతున్నాడు. ఏందమ్మా
కాళ్ళు
ఇట్లా నీకు చూపిస్తా తొందరగా. ఏమా నగర
నేను ఒకసారి కూర పాడైపోద్ది, మళ్ళీ వస్తా. కూరలో కారం
వస్తుంది, నేను వస్తున్నా ఉండు. ఉండరా రాము, ఎందుకు అరుస్తా ఉన్నావు? దేనికి అరుస్తున్నావు?
రెడీ, ఇటు నుంచి రండి, ఇటు నుంచి రండి, ఇటు నుంచి రండి.
ఎట్నుంచి? ఇట్నుంచా? పో ఫ్రెండ్స్, తనూజ ఇక్కడ ఏదో మన కోసం మంచి స్టేజ్ ఏర్పాటు చేసినట్టుంది.
శివుడి గుడి.
ఓయమ్మ టెంపులా? టుమ్ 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 టుమ్. శంభో శివ శంభో శివ శివ శంభో శంభో శివ శంభో శివ శివ శంభో మరణం జననం అక్కడి నుంచి పాట రాదు నాకు.
డాడీ ఇక్కడ ఏదో రాసిన చూడు.
హర హర శంభో శంకర స్వామివారి దేవాలయమా? ఆహా, తనూజమ్మ సెట్ చేసిన టెంపుల్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. జననం మరణం.
బాగుందమ్మా టెంపుల్,
దీపం కూడా పెట్టా చూడు అక్కడ.
Very good. గుళ్ళో కూడా గంట మోగుతుంది. ఫ్రెండ్స్ చేతినే చూడండి, సైకిల్ పొద్దున్న నుంచి తొక్కుతూనే ఉంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వచ్చేసింది. బ్రేక్ బ్రేక్, అదే వెరీ గుడ్. <laughs> భయపడిపోతుంది. తొక్కు తొక్కు రా తొక్కు. సైకిల్ రావాలంటే నిబ్బడతాయి అన్నీ. Okay okay, brake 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 వేసుకో. అది టైం అయితే 8:30 9 వస్తుంది.
కానీ నువ్వు కూడా
మన హ్యాపీ ఫ్యామిలీ వంట రూమ్లోంచి దోశలు వేడివేడిగా కోడి కూర వాసన వస్తుంది. ఇక్కడేమో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ కానిచ్చేస్తున్నారు. నువ్వే కదా నువ్వే కదా నన్ను వంట రూమ్ దగ్గరికి పిలిచింది అంటున్నారు. అరే రే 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 రామగాడికి పెట్టలా?
ఇంకా పెట్టాల. వేడిగా ఉంది బాబా, వాడు వేడిగా ఉంటే తినడు వాడు. పెట్టాలి వీడికి, సూర్యుడికి పెట్టేసాము. బాగా కనిపిస్తుంది బాబా చూడు.
మామూలుగా కాదు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
కానీ బ్రష్ నువ్వు కూడా.
వస్తున్నాడు రా, రే వస్తుండు, అమ్మ వస్తుండు, పిలుస్తా ఉన్నాడు. మమ్మీ ఆకులు అంట.
వస్తున్నా ఉండమ్మా, వస్తున్నా వస్తున్నా. రాము
చూసారా ఫ్రెండ్స్, మనిషి పిలిచినట్టు పిలుస్తున్నాడు. వస్తుందిరా నీకే వేడి వేడిగా వేస్తుంది దోశ. ఏంది ఇది? నీకేయకుండా మేము తింటామా? చెప్పరా. చేతికి ఒక బుజ్జి టెంకాయలు వస్తుంది చూడండి. మన ఇంటి వెనక ఉన్న వాళ్ళది కుక్క ఒకటి వీనింది.
చిన్ని తల్లి, ఓ చిన్ని తల్లి, ఓ చిన్ని తల్లి,
చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి టెంకాయలు. నాన్న రే చింటూ
ఏ చిన్ని తల్లి, భలే ఉంది బావా, భలే భలే ఉంది,
ఫింగర్ పట్టుకుంటా, ఫింగర్ పట్టుకుంటా.
భలే ఉంది, భలే ఉందమ్మా ధరణి, భలే.
కుమా కుమా కుమా.
ఆమెంది అబ్బాయి అమ్మాయా?
చైతు చైతు
అబ్బాయి అమ్మాయా?
ఏది ఏది వచ్చేసింది వాళ్ళమ్మ.
రామగారు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అరుస్తున్నాడా.
బావా కుక్క పిల్ల భలే ఉంది బావా,
జాగ్రత్త ఇచ్చి మళ్ళీ వాళ్ళ అమ్మకి.
భలే ఉంది, భలే ఉంది.
వదలట్లేదు.
ఎవరు ఆయన? ఎవరు? నేను కాకుండా అని ఏడుస్తుంది అక్కడ.
చేదిమ్మా
మానే మాకు
ఎచ్చగా పడుకుంది.
ఇస్తానుండమ్మా జరుగు. ఏది చిన్ని చిన్ని కళ్ళు, చిన్ని చిన్ని కళ్ళు.
ఇచ్చింది ఇచ్చింది పాపం వాళ్ళ అమ్మకి పాలు తాగుతుంది.
దా రా రా రా
అరే పసిబిడ్డలేరా ఎందుకు అరుస్తున్నావా?
తల్లి. అమ్మ కన్ను చూడు బావా, వెరైటీగా ఉంది, బాగా చూడు. ఏయ్ బాగుంది.
ఇచ్చి ఇచ్చి ఇచ్చి. ఫ్రెండ్స్ మన ఇంటి వెనక కుక్క ఇదిందనమాట పిల్లలు. దామ్మ దిగరా రే, వాళ్ళ అమ్మ వచ్చింది రా, రా అరసది. చేతో
కాదు చూపు.
దిగు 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 దిగు, కుర్చీ లోపల పెట్టు,
ఆ పిల్ల చూడు ఏం చేస్తుందో.
దిగు దిగు.
వాడు ఎట్లా తెల్లగా బాగుంటారు
ఫ్రెండ్స్ మేమైతే దోశ తినేస్తున్నాం. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఏమో తినేశారు. ఇంకా మేమిద్దరం తినేస్తే యారికి ఇంకా చేప కాడికి వెళ్ళిపోద్ది. పులుసేసుకో. చేతి నా పిల్లల కాడే ఉంది, ఆ గోడ కాడ ఇంటి వెనక పిల్లలు ఇంది కదా కుక్కరా.
కదా, భలే ఉంది బావా కుక్క పిల్లలు. తీసుకుందామా?
ఏ మనకుంది రాముగారు జట్టారుస్తున్నాడు.
నేను కాకుండా ఎవరు ఎవరు అక్కడ అని దాడి చేస్తాడు. ఇంకా ఇంకేం లేదు.
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ టిఫిన్ చేసి వెళ్ళేసి పుచ్చకాయలు తెచ్చుకున్నారు. ఎంత మా ఒక్కొక్కాయ?
10 రూపాయలు చెప్పానా?
ఏ తిప్పిగా ఉన్నాయా? నల్ల పుచ్చకాయలు ఫ్రెండ్స్, 10 రూపాయలు, చెరువు 10 రూపాయలు కాయలు తెచ్చుకొని తింటా ఉన్నారు.
ఇంకో 5 రూపాయలు కూడా ఉంది.
5 రూపాయల కాయలు కూడా ఉన్నాయా?
ఎంత రేట్ అయినా మనమే సెటిల్ చేసుకోవాలి. ఎంత రేటు కావాలి మీకు అంటున్నాను.
ఏంది ఇంకా తింటానా ఉందా?
గొర్రెలో ఇరుక్కుంది.
తొరిపులు పడిపోయి అప్పుడే అమ్మకి.
నీకు కూడా తొందరలోనే పొల్లు ఊడిపోతాయి తెలుసు నీకు.
నో
యథార్థం ఒకటి.
చూసారా ఫ్రెండ్స్, శాపం పెడుతుంది నాకు.
ఎందుకంటే నేను పెళ్లి కాకముందు ఈ మైసూర్ పాకులు ఎక్కువగా తినేది, మంచినీళ్ళు కూడా తాగకుండా అట్టే కొనుక్కొని నిద్రపోయేదాన్ని.
అందువల్ల పక్క పొలం లేవు నిహారికకి.
ఆ దెబ్బ నాకు ఇప్పుడు అనుభవిస్తున్నా. కానీ ఆ బాధ నీకు కూడా తెలిసింది చూస్తాను తొందరలో.
నేను తినలా.
నీకు ఆల్రెడీ ఒక పొన్ను నొప్పి ఉంది ముందల
అవును, అప్పుడు యాప్ పుల్ల వేస్తూ ఉంటాయి నొప్పి వచ్చినప్పుడు.
చూస్తుండు తొందరలోనే ఫ్రెండ్స్ తనకు కూడా పెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
తనకు కూడా తెలుగు పనులు వచ్చింది చూడండి.
పళ్ళు తీపి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు, తీపి అంటే నొప్పి, ఖచ్చితంగా యాపిల్తో తోమండి, సెట్ అయిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నేను తెచ్చిన చేప వచ్చేసి మోసగిండి అంటారు దీన్ని. గిండులు ఇది ఒక రకం అనమాట. కాకపోతే కొద్దిగా ముళ్ళు ఉంటుంది, కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన ఫోన్లో చెప్పిన చేప ఏంది నీకు?
గిండి అని చెప్పావు బావా.
ఆహా, ఇంకోటి ఫస్ట్ చెప్పాను కదా, మొండి సెకండ్ చేప ఏదో చెప్పారన్నారు.
మొండి సెకండ్ ఏదన్నా.
సముద్ర చేప, దాంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటుందంట. అందువల్ల దాన్ని తీసుకోవాలి నీకు అందుకే ఫోన్ చేసింది నేను.
అవునులే, పిల్లలు తినాలి కదా, మా అర్థం చెప్పేసారు.
మోసగండి బాగుంటుంది, లైట్గా ముళ్ళు ఉంటుంది, దానికి ఉన్నంత ముళ్ళు ఉండదంట.
సరేలే,
కాకపోతే మామిడికాయ లేదు ఫ్రెండ్స్, ఈరోజు తిరిగాం, 4 షాపులు తిరిగా, మామిడికాయ ఎక్కడ చిక్కలేదు. ఈరోజు మధ్యాహ్నానికి రాత్రికి మోసగిండి పులుసు మా ఇంట్లో, చేపల పులుసు. కట్ చేయించుకొచ్చేసాను. మళ్ళీ పాపం నిహారిక టిఫిన్ చేసుకొని పిల్లలు పెట్టుకున్నప్పుడు లేట్ అయిపోద్ది అని చెప్పేసి, అయినా కూడా వచ్చి మళ్ళీ శుభ్రం చేయాల్సి వస్తుంది.
లేట్ అయిపోయింది.
బయట కట్ చేయించుకుంటే అలా ఉంటుంది. మనకి 2 పనులు
ఈ వచ్చిన వరకు తీస్తాను బావా, ఇంకా రాని
వస్తాయి కదా, వచ్చేస్తున్నాయి కదా సింపుల్గా.
వస్తే పర్వాలేదు, నీట్గా ఉంటుంది కూర, కూర బాగుంటుంది.
ఫ్రెండ్స్ వచ్చినా రాకపోయినా కొద్దిగా లేట్ అయినా సరే నీట్గా చేసుకుని తినండి.
ఇదిగో
రావట్లేదని చెప్పేసి వదిలిపెట్టబాకండి, తినలేం కదా మనం
వదిలిపెట్టమాకండి అంటే బావా, ఇది ఇక్కడైతే అసలు ఇట్ట పట్టించుకోరు, ఇట్టా కోసుకొని పులుసు పెట్టి చెప్పి పెట్టేసుకుంటారు.
అమ్మ నేను అంటే చెప్పకూడదు ఫ్రెండ్స్, ఒక దగ్గర చేపల కూర తిందామని వేయించుకున్నాను చేపల కూర. అక్కడ నాకు ఎదురైన అనుభవం చెప్తున్నా మీకు. ఇప్పుడు ఈ చేప ఎలాగైతే నల్లంగా ఉందో కూరలో కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. నాకు చేపల కూర మీదే విరక్తి పుట్టేసింది. నా అనుభవం చెప్తున్నా అంతే, ఎవరు ఏంటనేది అది మనకు వద్దులేండి. అసలు బలి ఇదేసిపోయింది నాకు చేపల కూర మీదే.
అవును,
ఓరే నాయన ఏంద్ర ఇట్లాగే ఉండేసారు వీళ్ళని. అంతెందుకు, ఫస్ట్ నిహారిక తనుజ గర్భంతో ఉన్నప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చాను నేను. వీళ్ళ నాయనమ్మకి చేపల కూర చేయడం రాదంట ఫ్రెండ్స్.
అసలు కూరలు తెలియదు
నాకు వేసింది చేపల కూర చేసి, అబ్బా ఇంకా ఆమె కోసం ఎదురుగా కూర్చుంది, ఎలా ఉంది చెప్పు నాయనా అని. ఇంకా నేను పెద్ద బాధపడుతుందని చెప్పి చిన్నంగా తిని చాలా బాగుందండి అని చెప్పా.
బావా. నీకు సీక్రెట్ చెప్పంటావా? మా ఆయనమ్మకి అన్నం కూర వండటం చేత కాదు, అస్సలు తెలియదు.
అయ్యో అదే కదా, తర్వాత చెప్పావు నువ్వు నాకు.
తాత తిడతానే ఉంటాడు ఎప్పుడు.
అప్పటికే అంటున్నాడు మీ తాత, ఏమన్నాడు తెలుసా, ఆ అబ్బాయికి ఏదన్నా బయట కూరలు అమ్ముతుంటారు, ఆ కూరలు తీసుకొచ్చి ఈ అబ్బాయికి ఎందుకో నువ్వు చేసిన చేపల కూర పెడుతున్నావు అన్నాడు. కానీ నేను తమాషాగా అంటున్నాడు అనుకున్నా. ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న తర్వాత ముక్కను చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది ఎందుకన్నాడు రా ఈయన పెద్ద ఆయన అని.
బుజ్జజ్జరమ్మ జజ్జరమ్మ నువ్వు కూర బాగా చెయ్యవు, అన్నం వండే చేత కాదు, కూర వండే చేత కాదు. ఆమెని అట్టా పిలుస్తాడు ఫ్రెండ్స్ ముద్దుగా, బుజ్జరమ్మ అంటాడు.
సరే, పెద్దవాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో.
అవును బావా, ఇప్పుడు నేను చేపల కూర చేస్తున్నాను కదా, ఇప్పుడు ఎందుకు తింటున్నావు?
బాగుంది కాబట్టి తింటున్నా. బాగా చేస్తావు నువ్వు కూరలు.
అదే చేపల కూర మీద విరక్తి కలిగింది కదా
అసలు ఆ రోజు నీకు చెప్పానుగా నేను ఇంటికి వచ్చి, మీ నాయనమ్మ చేపల కూర చేసింది అనగా నువ్వేమన్నావు?
చెప్పావు.
ఆహా అటైతే భలే ఉండుంటుంది అన్నావుగా. మా అమ్మాయి అమ్మాయి నవ్వుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్.
ఆ సంగతి నాకు తెలుసు, నాయనమ్మ బాగా చేయదు
అదే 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 మా తెలీదుగా. చేపల కూర అనగానే నేను గమ్ముగా చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చుని అన్నం కాడ గిన్నెలు వేసిన పులుసు ఆ మొక్క చూసి నాకు ప్రాణం చచ్చిపోయింది. అయ్యా ఏందిరా ఇట్లా ఉంది కూర అని. సర్లే పాపం మనం అనకూడదు, వాళ్ళు మన దగ్గర లేరు కాబట్టి మనం వాళ్ళ గురించి అట్లా మాట్లాడకూడదు.
ఫ్రెండ్స్. మా అత్త
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది ఈరోజు మా happy Sunday happy family niharika village వ్లాగ్స్లో vlog అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? తనుజ క్లీన్ చేసావా పుచ్చకాయని?
కడుపు నిండిపోయింది.
ఏ
అందరిది నా చిన్న కాయలేరు, అదే ఏం కడుపు నిండిపోయింది అదే బకెట్లో ఉన్నాయిగా.
ఆడ కడుక్కోమ్మా, డబ్బా డబ్బా దీంట్లో ఉంది.
70.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends.
Bye friends.
చేయితో
Friends, ఈ ఎండాకాలంలో పుచ్చకాయ తినండి, కడుపు చల్లగా ఉండిద్ది.
<laughs> మూత తుడుచుకో, జగ్గుతో ఉంచుకొని.